హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాప్సికంతో ఆలు కర్రీ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. గ్రేవీతోటి మసాలాతోటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం రైస్ తోటే కాకుండా చపాతీ, పూరి, పుల్క దేనితోటైనా తినచ్చు, అంత బాగుంటుంది గ్రేవీతోటి. చూడండి ఎట్లుంది, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ఫస్ట్ స్టవ్ అంటు పెట్టుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి, ఒక స్పూన్ కొబ్బరి వేసుకోవాలి, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వేసుకొని వీటిని వేంపుకోవాలి, వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, అట్లనే కొన్ని మసాలా దినుసులు, కొన్ని ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు వేసుకొని అవన్నీ వేంపుకోవాలి. చూడండి, నువ్వులు చిటపట్ట అంటున్నాయి కదా, తీసేసుకొని వేరే ప్లేట్లకు వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్నాక, పోపు దినుసులు కొంచెం వేగినాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చూడండి, కరివేపాకు వేగిన వాళ్ళే మనం ఉల్లిగడ్డ ఒకటి చిన్న కట్ చేసి వేసుకోవాలి. చూడండి, అవి సుతం మంచిగా ఫ్రై కావాలి. ఉల్లిగడ్డ ఫ్రై అయినాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, అది కొద్దిగా ఫ్రై అయినాక ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతా బాగా వేగింది కదా, ఇప్పుడు ఆలు ముక్కలును కాప్సికం మనం అవి కడిగి పెట్టుకొని ఉన్నాం కదా, అవి వేసుకోవాలి కడిగి. ఇప్పుడు అవన్నీ ఫ్రై కావాలి. చూడండి, స్టవ్ సిమ్లో ఉంచుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు అవి ఉడకాలి, అందుగురించే మధ్యలో మధ్యలో క్యాప్ తీసుకుంటా దాన్ని ఒక 5 నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే ఉడుకుతాయండి. ఇప్పుడు 2 టమాటాలు సుతం చిన్న కట్ చేసి వేసుకోవాలి. టమాటా అంతా మగ్గేదాకా క్యాప్ పెట్టి ఉంచుకోవాలి. చూడండి, మళ్ళీ ఒకసారి అంతా కర్రీ అంతా కలుపుకోవాలి. ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. కాప్సికం కొంతమంది పిల్లలు తినరు కదా, ఇలా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు, చాలా బాగుంటుంది. చూడండి, మనకు ఆలు కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకొని మనం పట్టి పెట్టుకున్నది గ్రేవీది ఉన్నది కదా, మసాలా గ్రేవీది, దాన్ని అందులో వేసుకోవాలి.
వేసుకొని అదంతా ఒకసారి కలుపుకోవాలి కర్రీ అంతా. ఈ మసాలాతోటి చాలా బాగుంటుందండి కర్రీ. చూడండి, అంతా కలిపినాక మళ్ళీ క్యాప్ పెట్టి ఒక 2-3 సెకండ్లు ఉంచుకుంటే మనకు గ్రేవీ అంతా ఉడుకుతుంది. చూడండి, గ్రేవీ అంతా కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. నేను ఒక చిన్న స్పూన్ తోటి 2 స్పూన్లు వేసుకున్నా అండి. పెద్ద స్పూన్ అయితే ఒకటి అవుతుంది. అట్లనే ఒక స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కొంచెం గరం మసాలా, అంటే మన కూర కుర్మా మసాలా ఉంటుంది కదా, ఆలు కుర్మది, ఆ మసాలా వేస్తున్న, గరం మసాలా కాదు. అది వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోవాలి. మనం ఇట్లాంటి గ్రేవీ కర్రీలు ఆలు ఇట్లా వండినప్పుడు ఆ మసాలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. అది ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలు మసాలా అయినా హాఫ్ స్పూన్ వేసుకోండి. చూడండి, ఇప్పుడు అంత ఒకసారి కర్రీ కలుపుకున్నాక వాటర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు దాకా వాటర్ వేసుకున్న, గ్రేవీని చూసి వేసుకోండి, మీకు ఎట్లా కావాలంటే అట్లా. ఇంకొక 2 స్పూన్లు అన్నీ వేసుకున్న కప్పు మీద వేసుకొని కర్రీ అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళొక 2-3 నిమిషాలు అట్లా క్యాప్ పెట్టి ఉడికించుకుంటే మనకు కర్రీ అంతా రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ అంతా చక్కగా ఉడికింది కదా. ఒకసారి అంతా దాన్ని కలుపుకుందాం. చూడండి, ఆ గ్రేవీతోటి ఉంచుకుంటే సరిపోతుంది మనకు. చల్లారి ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం కస్తూరి మెంతి వేసుకుందాం, చాలా బాగుంటుందండి కస్తూరి మెంతి వేసుకుంటే. కొంచెం నలుపుకొని వేసుకొని అట్లనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, చిన్న కట్ చేసుకొని. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కర్రీ అంతా కలుపుకుందాం. చూడండి, మనకు ఆలుసు ఉడికింది, కర్రీ పర్ఫెక్ట్. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆపుకునుడే, కర్రీ అయితే రెడీ అయింది. స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి, కర్రీ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, గ్రేవీ ఆ గ్రేవీతో ఉంటే సరిపోతుంది మనకు. మనకు రోటీ, పూరి, పుల్కా దేనితో తిన్నా సూపర్ కాంబినేషన్ అండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.